హాయ్, అస్సలం అలైకుం, నమస్తే నా అందరికీ. Welcome back to Abdul Mava Telugu vlogs double nine. ప్రతి ఒక్కరికి హాయ్. మరొక మంచి టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను, పదండి చూద్దాం. బేసిక్గా ఇప్పుడు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్ జనవరి మంత్స్ నుండి ఒక రూల్ అయితే అప్డేట్ వచ్చిందనమాట. ఇది ముఖ్యంగా డ్రైవర్స్ ఎవరైతే కువైట్లో డ్రైవింగ్ చేస్తుంటారో, అది హౌస్ డ్రైవర్స్ కానీ బయట డ్రైవర్స్ కానీ అందరికీ వర్తిస్తుంది. సో దయచేసి ఇది వినండి. మా బాబా అయితే నిన్న సెండ్ చేశారు, నిన్న నేను గమనించలే, ఈరోజు అయితే వాట్సాప్ ఓపెన్ చేసి చూశాను. ఏమని చెప్పాడంటే, అరే నువ్వు తెలుసుకో ఇవి, ఇది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంపల్సరీ తెలుసుకోవాలి, ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో ఫైన్స్ అనేది చాలా దారుణంగా ఉంటాయని చెప్పేసి ఒక మెసేజ్ అయితే ముందు ఒక వీడియో అయితే చేస్తున్నాను. సో ఆ వీడియోకి రిలేటెడ్ గా ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా డ్రైవర్స్ గా కువైట్ లో ఖాదీ వీసా మీద వచ్చినా, సూన్ వీసా మీద వచ్చినా, కంపెనీలో డ్రైవర్ గా ఉన్నా, బయట డ్రైవర్ గా ఉన్నా, హోమ్ లో డ్రైవర్ గా ఉన్నా ప్రతి ఒక్కరు తెలుసుకోండి. బేసిక్ గా ఇప్పుడు చూసుకున్నట్లయితే new fine old fine type of valuation అని చెప్పి ఒకటి ఇచ్చారనమాట. New traffic law valuation rule ప్రకారం ఒక ఒకవేళ మీరు using the phone using the phone అంటే వైల్ మనము కార్ తోలుతా డ్రైవింగ్ చేస్తా మనకి ఏదైనా ఫోన్ వచ్చింది కదా అని టకా అయితే ఇట్లా మాట్లాడినాం అనుకో, కెమెరాస్ ఉంటాయన్నమాట. ఆ కెమెరాలో మీరు నోటెడ్ అయిందనుకో, రెండు వేల ఇరవై ఐదుకు ముందు అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఫైన్ వచ్చేసి ఐదు కేడీ మాత్రమే ఉండేదన్నమాట. కువైట్ దినార్ అంటే కేడీ అంటే కువైట్ దినార్, కేడబ్ల్యూడి అంటే కువైట్ దినార్, ఐదు ఐదు దినార్లు మాత్రమే ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ ఐదు దినార్లను కాస్త ఏం చేశారంటే డెబ్బై ఐదు దినార్లు చేశారు. డెబ్బై ఐదు దినార్లు చేశారు. చూడండి, ఐదు దినార్లు ఎక్కడ, డెబ్బై ఐదు దినార్లు ఎక్కడ. దాంతోపాటు మనకు వచ్చేసి సీట్ బెల్ట్, సీట్ బెల్ట్ అనేది మస్ట్ అండ్ అండి, మస్ట్. ప్రతి ఒక్కరు కంపల్సరీగా కువైట్ లోనే కాదు దేశం లోపల ప్రపంచం లోపల ఒక డ్రైవర్ అనేది కారులో కూర్చున్నా, బస్సులో కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా కూడా సీట్ బెల్ట్ అనేది కంపల్సరీగా మనం ధరించాలి. ఎవరైతే డ్రైవర్ ఉంటారో కంపల్సరీ ధరించాలి. ఎందుకంటే ఈ అరబ్ కంట్రీస్ లోనే కాదు ప్రతి కంట్రీస్ లో కూడా ర్యాష్ డ్రైవింగ్స్ అనేది ఉంటాయి. మోస్ట్లీ ఒక చేతిలో మొబైల్ ఉంటుంది, ఒక చేతిలో స్టీరింగ్ ఉంటుంది, ఎవరు ఎట్లా గుద్దుతాడో తెలీదు, మనం ఎప్పుడు ఎక్కడ పోతామో కూడా తెలీదు. సో దయచేసి సీట్ బెల్ట్ వేసుకోండి. సీట్ బెల్ట్ రెండు వేల ఇరవై నాలుగులో సీట్ బెల్ట్ వేసుకోకపోతే పది దినార్లు కువైట్, పది దినార్లు వచ్చేసి కువైట్ దినార్లు ఉండేదన్నమాట. ఇప్పుడు రీసెంట్ గా రెండు వేల ఇరవై ఐదు జనవరికి ఏం చేశారంటే ముప్పై కువైట్ దినార్లకి దాన్ని పెంచేశారనమాట. పది దినార్లు ఎక్కడ, ముప్పై దినార్లు ఎక్కడ. ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటి అంటే రన్నింగ్ ఏ రెడ్ లైట్ అంటే, రన్నింగ్ ఏ రెడ్ లైట్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనం ట్రాఫిక్ లో ఆగుతాం, కార్ అనేది సిగ్నల్ పడుతుంది, మనం ఫాస్ట్ గా వస్తా ఉంటాం, సిగ్నల్ సడన్ గా సిగ్నల్ పడుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం దూరం ఉండగానే స్లో చేసుకుంటా స్లో చేసుకుంటా స్లో చేసుకుంటా వైట్ లైన్ కి యువతలే వచ్చి ఆగాల. వైట్ లైన్ ఇక్కడ ఉంది, వైట్ లైన్ ఇది అంటే వైట్ లైన్ కి కొంచెం యువతలే ఒక ఒక ఇరవై ముప్పై అడుగులు యువతలే ఆగాలన్నమాట, డిస్టెన్స్ ఇవ్వాలి. లేదు రెడ్ లైట్ పడుతుందిలే ఎల్లో లైట్ పెడితే, ఎల్లో లైట్ పడితేనే మనం ఆగిపోవాలి, స్లో చేసుకోవద్దు. లేదు అని రెడ్ లైట్ పడుతుందిలే అని సడన్ గా వెళ్ళిపోయినాం అనుకో, అప్పుడు రెడ్ లైట్ పడుతుంది, రెడ్ లైట్ రూల్ ని మీరు క్రాస్ చేసేసినట్టు ఉంటది. కాబట్టి మీరు అక్షరాల అరవై డెబ్బై వేలు అనేది పే చేయాలా. ఇక మనకి కువైట్ దినార్లో చూసుకున్నట్లయితే నూట యాభై కువైట్ దినార్లు, ముందు అయితే ముప్పై దినార్లు మాత్రమే ఉండేది. ఒకవేళ మీరు రెడ్ లైట్ కార్ క్రాస్ చేస్తే ఇప్పుడు నూట యాభై దినార్లు అనేది మీరు కట్టాలా కువైట్ గవర్నమెంట్ కి, ఓకేనా. ఇంకోటి వచ్చేసి డిస్టర్బింగ్ డిస్టర్బింగ్ నాయిసెస్ అంటే డిస్టర్బింగ్ నాయిసెస్ అంటే మీరు బాగా డీజే పాటలు పెట్టుకొని కార్ తోలేటప్పుడు ఇదంతా చేసుకున్నారు అనుకోండి, డీజే పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేసుకుంటా కారులో అద్దాలు దింపేసి సౌండ్ చేస్తా మీరు హారన్లు కొడతా అనవసరంగా అనవసరంగా చేశారనుకోండి, దానికి ఇంతకు ముందు దినార్లు వచ్చేసి కువైట్ దినార్లు పది దినార్లు మాత్రమే ఉండేది. ఇప్పుడు ఆ పది దినార్లని కాస్త వీళ్ళు ఏం చేశారంటే డెబ్బై ఐదు దినార్లకి పెంచేశారు. డెబ్బై ఐదు అక్షరాల మన ఇండియా డబ్బులు చూసుకుంటే పదహారు పదిహేడు వేలు వస్తుంది అక్షరాల డెబ్బై ఐదు దినార్లు అంటే. ఇంకోటి వచ్చేసి using disabled parking spaces. Using disabled parking spaces అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక జమియా, జమియా అంటే సూపర్ మార్కెట్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, సూపర్ మార్కెట్ దగ్గరికి మనం వెళ్తాం, అక్కడ కొన్ని బోర్డ్స్ పెట్టింటారు, అంటే హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళు ఇక్కడ పెట్టుకోవాలి, ఓల్డ్ పీపుల్ పెట్టుకోవాలి ఇక్కడ కార్లు, వాళ్ళ కోసం అనేది ఒక ఐదు ఆరు ప్లేసెస్ కేటాయించేసి ఉంటారు అనమాట. మనలాంటి డ్రైవర్లు పోయి సడన్ గా ఎత్తుకొని పోయి ఆడ కార్లు ఏమైతే అది కానీ దాన్ని పెట్టేసినాం అనుకో, ఎవరైనా పోలీసులు చూసినారంటే వాళ్ళు ఏం చేస్తారంటే డిసేబుల్డ్ పార్కింగ్ స్పేసెస్ ఇంతకుముందు పది దినార్లు మాత్రమే ఉండేది. పది దినార్లు అంటే మన ఇండియా డబ్బుల్లో అక్షరాలకు మూడు వేలు అనుకోండి అందాజుగా. ఇప్పుడు ఆ పది దినాలను కాస్త ఏం చేసినారంటే ఆ డెబ్బై ఐదు దినార్లకు పెంచేసినారు. డెబ్బై ఐదు దినార్లు అంటే అదే పద పదహైదు వేలు పదహారు వేలు పైనే ఉండేవన్నీ వాటికి పెంచేసినారు. దాని తర్వాత వచ్చేసి స్పీడింగ్. స్పీడింగ్ అంటే ఇరవై టు యాభై కువైట్ దినార్లు అంటే నువ్వు స్పీడ్ లిమిట్ ని చూసుకొని పోతా ఉండాలా. నువ్వు ఒకవేళ స్పీడ్ లిమిట్ ఉంది కదా, లేదు కెమెరా ఆడ ఉందని దూసుకొని పోయినావు అనుకో, ఇప్పుడు యాభై స్పీడ్ లో పోవాలని బోర్డు వేసినప్పుడు నువ్వు యాభై స్పీడ్ లోనే పోవాలా, బో కెమెరా లేదు కదా నీకు కొట్టుకొని పోయినావు అంటే వాడు ఏం చేస్తాడంటే ఇంతకు ముందు ఇరవై దినాల నుండి యాభై దినార్ల వరకు కువైట్ దినార్లు ఉండేది అనమాట ఫైన్. ఇప్పుడు ఆ ఇరవై దినార్ల నుండి యాభై దినార్లు కాస్త ఏమైందంటే డెబ్బై దినార్ల నుండి నూట యాభై దినార్ల వరకు పెంచారు. అంటే మన ఇండియా డబ్బుల్లో పదహారు వేల పైన నుండి ఆ అరవై వేలు అరవై అరవై ఐదు వేల పైన వరకు పెంచారు. మీరు పే చేయాలా కంపల్సరీగా డబ్బులు, గుర్తు పెట్టుకోండి. ఇంకోటి ఏంటి అంటే లీగల్ అండి ఇల్లీగల్ పార్కింగ్. ఇల్లీగల్ పార్కింగ్ అంటే అంటే కొన్ని చోట్ల కొన్ని హాస్పిటల్స్ దగ్గర, కొన్ని పోలీస్ స్టేషన్స్ దగ్గర, కొన్ని బస్ స్టాప్స్ దగ్గర కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అంటే ఇక్కడ ఫలానా వ్యక్తులు మాత్రమే పెట్టాలి, I mean ఇక్కడ అంబులెన్స్ డ్రైవర్సే పెట్టాలి, ఇక్కడ ఫైర్ ఫైర్ స్టేషన్ వాళ్ళే పెట్టాలి, ఇక్కడ పోలీసులే పెట్టాలి. అంటే పార్కింగ్ అనేది కొన్ని చోట్ల ఉంటది. అట్లా కాకుండా మనం మన ఇష్టం వచ్చిన టింగ్ టింగ్ అనుకుంటే యాడంటే ఆడ పెట్టినాం అనుకో, వాళ్ళు ఇంతకు ముందు ఐదు దినార్లు మాత్రమే ఉండేదన్నమాట అన్పార్కింగ్ లో పెడతాయి. ఇప్పుడు ఏంటంటే పదహైదు దినార్లకు పెంచేసినారు. ఇల్లీగల్ ఇల్లీగల్ పార్కింగ్ అంటారు దాన్ని. ఇంకొకటి వచ్చేసి డ్రైవింగ్ అండర్ the influences. అంటే ఇన్ఫ్లుయెన్సెస్ అంటే ఇప్పుడు ఏముంది, డ్రైవింగ్ చేసేటప్పుడు ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తా, ఏదైనా సమ్ ఏదైనా రూడ్ గా బిహేవ్ చేస్తా, సంథింగ్ ఏదో సంథింగ్ ఏదో అయింది అనుకోండి, ఇన్ఫ్లుయెన్స్ అంటే మనకు తెలిసిందే కదా. అది దానికోసం ఏం చేస్తామంటే వెయ్యి దినార్ల నుండి మూడు మూడు వేల దినార్ల వరకు ఫైన్ అన్నమాట. వెయ్యి దినార్ల నుండి మూడు వేల దినార్ల వరకు ఏదైనా గొడవ పడినా, తాగేసి గొడవ పడినా, ఇది చేసినా అది చేసినా, ఇన్ఫ్లుయెన్స్ అయినా, జనాల దగ్గర ఇన్ఫ్లు జనాలలో ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా వెయ్యి దినార్ల నుండి మూడు వేల దినార్ల వరకు, వెయ్యి ఆరు వందల దినార్లు అంటేనే లక్ష రూపాయల పైన. అలాంటిది వెయ్యి దినార్లు అంటే మనం కువైట్లో జీవితాంతం ఈడే కష్టపడాలా. మూడు వేల దినాలు అంటే తమాషా అనుకున్నారా? మన ఇండియా డబ్బులు అక్షరాల ఐదారు లక్షల పైనే ఉంటది. ఫైన్ కట్టాలా, అంత ఫైన్ కట్టాలా మనం ఇన్ఫ్లుయెన్స్ చేస్తే. ఇది ఫ్రెండ్స్ మా బాబా అయితే షేర్ చేసినాడు చూడండి. మీకు లాస్ట్ కూడా పైన కూడా ఇస్తాను, ఆ డిస్క్రిప్షన్ లో కూడా ఇవి ఇస్తాను రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మీకు ఏమైనా తెలియకపోతే మళ్ళా నన్ను అడగండి, మళ్ళా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. ఒక డ్రైవర్ గా బాధ్యత, మనం కువైట్కి వచ్చినా సరే ఇండియాలో ఉన్నా సరే ఆ దేశం ఒక డ్రైవర్ కి పెట్టే రూల్స్ ని మనం కంపల్సరీగా పాటించాలి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ ఏదైనా పార్కింగ్ లో పెట్టే మొబైల్స్ మాట్లాడండి, పార్కింగ్ లో పెట్టే మీరు ఏమన్నా తినాలన్నా తాగాలన్నా చేసుకోండి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ మనకి ఇష్టం వచ్చినట్టు చేశారనుకో బీభత్సంగా బీభత్సంగా ఉన్నాయి ఫైన్స్. మన జీతాలు కూడా సరిపోవు, మనకు వచ్చేది ముప్పై నలభై వేలు మాత్రమే. వాళ్ళు మన మీద తోసేస్తారు, వాళ్ళు సైలెంట్ అయిపోతారు. దయచేసి ఇలాంటి పనులు చేసుకోవద్దండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంపల్సరీగా పాటించండి. నేను ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని డిస్క్రిప్షన్ లో ఇస్తాను, నా వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చదువుకోండి. ఒకవేళ మీకు ఒకవేళ నేను ఏదైనా రాంగ్ చెప్పినా మీరు నన్ను కరెక్ట్ చేయండి, లేదా మీరే మీకేమన్నా తెలియకపోయినా ఆ డిస్క్రిప్షన్ లో చూసుకొని చదువుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అబ్దుల్ మామా తెలుగు బ్లాగ్స్ డబల్ నైన్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్, అస్సలాము అలైకుం, నమస్తే.